కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఎన్నికల సందర్భంగా మీరు పోలీసులను ఉపయోగించి భయపెట్టి మీరు ఎన్నికలు నిర్వహించి గెలిచారు కాబట్టి సెంట్రల్ ఫోర్సు ద్వారా ఎన్నికలు నిర్వహించాలని చెప్పని ఆయన డిమాండ్ చేశారు, కోర్టులో కూడా వేశారు.
ఉమ్. ఉమ్.
ఈ నేపథ్యంలో ఇప్పుడు బీటెక్ రవి గారు ఆయన ఒక సవాల్ విసిరాడు. ఆయన ఇచ్చిన సవాలు సముచితంగా ఉంది, రాజకీయాల్లో సముచితంగా ఉంది. అది ఆయన ఏమన్నాడంటే, మీ ఎన్నికలప్పుడు కూడా మీరు అలాగే ఇది చేశారు కాబట్టి నేను నా భార్య చేత నేను రిజైన్ చేయిస్తాను, కేంద్ర బలగాలతో ఎన్నికలు నిర్వహిద్దాం.
ఉమ్. ఉమ్.
అలాగే అప్పుడు మీరు అలాంటి దా దౌర్జన్యాలు చేసే ఆరోపణలు ఉన్నాయి కాబట్టి మీరు కూడా రిజైన్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే సభ్యత్వానికి రిజైన్ చేయాలి. అట్లాగే బీటెక్ రవి గారి వైఫ్ సరితారెడ్డి, ఏం పేరు తన పేరు, లతారెడ్డి, ఆమె జడ్పీటీసీకి రిజైన్ చేస్తారు.
లతారెడ్డి. ఉమ్.
ఇద్దరు కలిపి ఎన్నికలు నిర్వహించుకుందాము కేంద్ర బలగాల సంరక్షణలో, మీరు ఎట్లంటే అట్లా నేను దానికి సవాలు విసురుతున్నాను, మరి రాండి అని చెప్పి ఆయన అడిగాడు.
ఉమ్.
మరి ఇప్పుడు వస్తారా రారా? మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి అంత చెప్పిన ఆయన నిజంగా దీనికి ఇష్టపడి మరి రావాలి కదా, మరి రాకపోతే ఏంటి పరిస్థితి?
అవును.
మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బలం ఉంటే ఆయన ఇమీడియట్లీ రిజైన్ చేసి సరే అని చెప్పని రావచ్చు. కానీ ఆయన రాడు. ఎందుకు రాడు అంటే మొన్న ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత రాజకీయాల్లో ఏమాత్రం కొద్దిగా అవగాహన అవగాహన ఉన్నటువంటి వాళ్ళు కూడా రిజైన్ చేయరు.
ఉమ్.
రిజైన్ చేస్తే ఇదే పరిస్థితి అయింది. ఎందుకంటే అక్కడ ప్రజల్లో వ్యతిరేకత ఉంది.
అవును.
సరే, కొద్దిగా అధికార పార్టీ కొంత బలాన్ని ఉపయోగించవచ్చేమో కానీ కానీ అక్కడ పబ్లిక్లో పూర్తి వ్యతిరేకత ఉండబట్టి అటువంటి రిజల్ట్స్ వచ్చినాయి.
ఉమ్.
అందుకని ఏది చేసినా జగన్మోహన్ రెడ్డి గారు రిజైన్ ఇది చేయరు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారు రిజైన్ చేశారనుకోండి, రాజకీయం పొలిటికల్ సెంట్రిక్గా ఆయన గెలిచినా ఓడినా మొత్తానికి అదొక మొత్తం పొలిటికల్ డైమెన్షన్స్ మారితే కొద్దిగా ఫైట్ నడిచిద్ది, అటెన్షన్ తీసుకునేది, పార్టీకి కొంచెం అదొక స్ట్రెంగ్త్ అయ్యే అవకాశం ఉండిద్ది.
సెన్సేషన్ అవుతుంది. ఉమ్.
బట్ అయినా ఆయన రిస్క్ తీసుకునేదానికి ఇష్టపడకపోవచ్చేమో.
ఉమ్. బీటెక్ రవి గారు బయట
మనకు కూడా ఎట్లా నాలుగు రోజులు పని ఉండిద్ది, చేయండి బయట వేయండి.
బయట ప్లీజ్.
ఎక్కడ డిస్టర్బెన్స్ రాకుండా హండ్రెడ్ పర్సెంట్ చేరికలు ఉంటాయి. సార్, మీరు పులివెందులను ఇంకో లెవెల్లో చూస్తారు. వాళ్ళు వాళ్ళ చెంచా బ్యాచ్తో ఇది అట్లా జరగలేదు, ఇది ఇట్లా జరగలేదు అని ఏమేమో చెప్తున్నారు కదా. ఇదే రాజీనామా, నువ్వు కూడా ప్రజల సమస్యలు తీర్చలేదు, ఇంకోటి తీర్చలేదు, నువ్వు కూడా రాష్ట్ర ప్రజలకు నాకు బలం ఉందని ఒక సంకేతం ఇచ్చుకోవాలంటే నువ్వు కూడా రాజీనామా చేసిరా. మేము మా భార్యతో రాజీనామా చేసాం. పులివెందుల మండల జెడ్పీటీసీ, పులివెందుల ఎమ్మెల్యే ఎలక్షన్ రెండు కేంద్ర బలగాల దాంతో చేసుకుందాము, నీకు దమ్ముంటే రా అని చెప్తున్నాం.
రెండు కేంద్ర బలగాలతో చేద్దాం.
బాగానే చెప్పాడు.
ఉమ్.
నెక్స్ట్ ఇంకేముంది.
శ్రీకాంత్ రెడీగా ఉన్నారు.